హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక టాపిక్ వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఒక అబ్బాయి, ఒక అమ్మాయి ఎవరే కానీ బీటెక్ చేసేసి ఒక మంచి సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేసేసి ఒక పెళ్ళైన తర్వాత తల్లి, తండ్రి, భార్య, పిల్లలు, అత్త, మామ, అన్న, తమ్ములు అందరితో కంపారిజన్ ఒకటి. ఏదో ఊరిడిసి ఊరికి వచ్చి బతుకుతూ ఉంటాము. బతుకుతూ ఉండగానే ఎవరో ఇల్లు కొన్నారా నాయనా, నువ్వు కొను కొనరా అని పేచీ పెట్టడం వల్లనో ఏమో కానీ, నాకు ఒకటి ఇల్లు ఉండాలని ఒక ఆశతోనో ఏమో కానీ ఒక ఇల్లు అంటూ కొంటాం. శాలరీ ఎంత తక్కువ ఉన్నా ఆశలు పెద్దవి కాబట్టి ఇల్లు కొంటాం. ఇల్లు కొన్న తర్వాత భార్య గోకిందనో లేదంటే పక్కోళ్ళు ఏమో అన్నారనో అక్కడ ప్రాపర్టీ చీప్ ఉన్నాయని కొనేస్తాం. వాడి శాలరీ లక్ష రూపాయలు ఉన్నా వాడి ఈఎంఐలే లక్ష యాభై వేలు ఉంటాయి. ప్రతి ఒక్క సాఫ్ట్వేర్, ప్రతి ఒక్క ఉద్యోగి ఇలాంటి పొజిషన్లోనే బతుకుతున్నారు, ఇంక్లూడింగ్ my family also. ఉండే ఇద్దరు పిల్లలు ఉంటారు. ఆ పిల్లల్ని మంచి ఎడ్యుకేషన్ చేయించాలని పక్కన వాళ్ళతో పోటీ పడి మరీ మంచి స్కూల్లో వేస్తాం. మనం చిన్న ఇంట్లో వండుకున్నట్లు మనకి శాలరీ పక్కన వాళ్ళు అనుకుంటారు, మన చుట్టాలే అనుకుంటారు, మా వాడు బెంగళూరులో జాబ్ చేస్తాడు, మా అమ్మాయి హైదరాబాద్లో జాబ్ చేస్తుంది, వాళ్ళ ఇంట్లో అంత పెద్దదాన్ని చెప్పుకోవడానికి కోసము వాళ్ళు అలా అనుకుంటారేమో అని చిన్న ఇల్లు కాకుండా పెద్ద ఇల్లు చేసుకొని బాడిగింట్లో ఉంటాం. రెంట్ ఎంతైనా పర్లేదు పే చేస్తాం. ఎందుకంటే కంపారిజన్, అవతల వాళ్ళని మనల్ని కంపారిజన్ చేసుకొని మన లైఫ్ని లీడ్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కంపారిజన్ చేసుకుంటూ మనం మనమే పూడుకుపోతున్నాం. ఏమిట్లో? కష్టాల్లో, బాధల్లో, అప్పుల్లో. ఇది మాత్రం పక్క. పక్కవాడు ఏదో ఫ్లాట్ కొన్నాడో సైటు కొన్నాడో అని ఉండే శాలరీ తక్కువైనా వాడితో పోటీ పడాలనేసి మనము కొంటాం. కొన్న తర్వాత తెలుస్తుంది శాలరీ సరిపోవట్లేదని. శాలరీ తక్కువ వస్తుందని ఏమైనా జాబ్ చేంజ్ చేసేకెళ్తే ఖచ్చితంగా ఇప్పుడు ఏదుందో అమెరికాలోనే జాబ్స్ వెళ్ళిపోతున్నాయి, ఇండియాలో ఎలా పొజిషను అని మరి భయం ఒక్కటి. దీంతోనే నైంటీ నైన్ పర్సెంట్ బీపీలు, షుగర్లు, హార్ట్ అటాక్లు ఖచ్చితంగా వస్తున్నాయండి. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. కంపారిజన్ కోసమో, పై పోటీ కోసమో, లేదంటే ఎవరో చెప్పారనే కోసమో ఆస్తులు చెయ్యకండి. రేపొద్దున నిజంగా చెప్తాను, ఒక భర్తే కానీ ఒక భార్య కానీ భార్య ఏమండి వాళ్ళు అది కొన్నారు మనం కొందామా అనకండి. ప్రతి నిమిషం ప్రతి ఒక్క నిమిషం మనది కాదండి. నిజంగా చెప్తున్నా, ఆఫ్టర్ కోవిడ్ చాలా నేర్చుకోవాలి మనం. ఎందుకంటే జీవితము ఒక్కొక్క క్షణము చాలా కాంప్లికేటివ్గా ఉంది. ఏదో మనం తింటున్నామంటే తింటున్నామా కానీ ఏ క్షణం ఏం జరుగుతుందో మనకు అస్సలు తెలీదు. వేరే వాళ్ళతో పై పోటీ పడి కొన్నారో రేపొద్దున ఏ ఫ్యామిలీ వచ్చి మిమ్మల్ని చూడండి, ఏ అత్త చూడదు, ఏ మామ చూడడు, ఏ మరిది చూడడు, ఏ ఆడబిడ్డ చూడదు. ఖచ్చితంగా మీరు కష్టాల్లో పడితే కాకుండా ఏదైనా జరిగిందనుకోండి, బాధ్యత అంతా మీ తల మీద పడుతుంది. నిశ్చితంగా చెప్తున్నా, ఖచ్చితంగా చెప్తున్నా, ఏ ఆశలున్నా తగ్గించుకొని రూపాయికి రూపాయి దాచుకోవడం కాకుండా రూపాయికి పావులు అయినా కానీ దాచిపెట్టుకోవడం ట్రై చేయండి. కానీ రూపాయికి రూపాయి దాచిపెట్టాలనే ఆశకి మాత్రం పోకండి. ఉన్న దాంట్లో తినండి, మీ పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వండి. ఆస్తులు సంపాదించాలని ఎవ్వరు ఏ పురాణాల్లో చెప్పలేదు. కడుపుకి మూడు పూట్ల అన్నం పెట్టండి, మంచి ఎడ్యుకేషన్ అండి. మా అమ్మ మా నాన్న ఇదే ఇచ్చారా, నీకు ఇదే ఇస్తా, నువ్వు నెక్స్ట్ ఏం చేసుకుంటావని చెప్పండి. అంతకు మించి పిల్లలు కూడా తల మీద ఎక్కించుకోకండి. అది కావాలంటే ఇది కావాలంటే ఇది, అది కావాలంటే కొన్ని చెగ్గున వెళ్ళకండి. దయచేసి చెప్తున్నాను, నిజంగా చెప్తున్నా, భార్యగున చెప్తున్నా, ఆశలు మితుగా ఉన్ని మితు ఉంటే నీ లైఫ్ హ్యాపీగా ఉంటుంది, నీ కుటుంబము సంతోషంగా ఉంటుంది. ఈ టాపిక్ మీకు నచ్చింటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye, take care all.